Praise the Lord, hallelujah. సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై ముప్పై ఒకటో వచనాల్లో ఇలా వ్రాయబడుతుంది. అందం మోసం మోసకరము, సౌందర్యం వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుంది అని రాయబడింది. ఈ లోకంలో అందాన్ని గురించి చూడాలంటే ఆడపిల్లల్నే ప్రతి అడ్వర్టైజ్మెంట్కి పెడుతూ వస్తారు. అందం అనగానే ఆడపిల్లలు చేసుకునే సౌందర్యం కోసం చాలా ఆరాటపడుతుంటారు. ఎన్నో బ్యూటీ పార్లర్లకు వెళ్తూ అందంగా ఉండాలని పోరాడుతూ ఉంటారు. బాయ్స్ కావచ్చు, గర్ల్స్ కావచ్చు, ఎవరైనా అందంగా ఉండాలని ఇష్టపడుతూ ఉంటారు. కానీ దేవుని వాక్యంలో ఎలాంటి అంద అందం కావాలి, ఎలాగున మనం అలంకరించుకోవాలో దేవుని వాక్యంలో నుండి మనకు రాయబడుతుంది. మనం నేర్చుకుందాం. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుంది అని వాక్యంలో నుండి రాయబడుతుంది. యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీ ఎలాంటి అలంకరణ చేసుకోవాలో, ఎలాంటి అందం కలిగి ఉండాలో దేవుని వాక్యంలో నుండి మనం నేర్చుకుందాం. దేవుని వాక్యంలో ఇలాగ రాయబడుతూ వస్తుంది. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రికలో అపోస్తుడైనటువంటి పౌలు గారు ఈ విధంగా రాస్తూ వస్తున్నారు. ఏంటంటే, దైవ భక్తి గలవారమని చెప్పుకున్న స్త్రీలకు తగినట్లుగా సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకొనవలెను అని పౌలు గారు తిమోతి గారి ద్వారా మనకి రాసి ఉంచారు. దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీలు ఏమి అలంకరించుకోవాలి, ఏమి అలంకరించుకోవద్దో ఈ వచనాల్లో రాస్తున్నారు. మరియు స్త్రీలు అణుకువయు స్వస్థత బుద్ధియు కలవారై ఉండి తగుమాత్రపు వస్త్రముల చేతనే గాని జడలతోనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక. వేటితో అలంకరించుకోకూడదట? మిగుల వెలగల వస్త్రములతోనైనా బంగారములు ఈ ఆభరణాలతో కూడా మనం అలంకరించుకొనక దేంతో అలంకరించుకోవాలి? దైవ భక్తి గలవారమని చెప్పుకునే స్త్రీలకు తగినట్లుగా మన వస్త్రధారణ, మనం చేసుకునే అలంకరణ ఉండాలని దేవుని వాక్యం రాయబడుతూ వస్తుంది. మరి దైవభక్తి కలిగినటువంటి స్త్రీలు ఎలా సంపూర్ణంగా దేవునికి విధేయత చూపిస్తారో అపోస్తుడైనటువంటి పేతురు గారు చాలా విలువైన మాటలు రాస్తున్నారు. ఎలాంటి అలంకరణం మరి దేవుని భక్తి కలిగినటువంటి బిడ్డలు కలిగి ఉండాలి అంటే, వాక్యము లేకుండానే వాళ్ళ యొక్క పవిత్ర ప్రవర్తన ద్వారా తన తమ యొక్క యజమానులను దేవుని యొద్దకు రాబట్టవచ్చట. వాళ్ళ యొక్క అలంకారాలు ఎలాగా ఉంటాయంట ఇక్కడ రాస్తున్నారు. మూడో అధ్యాయంలో పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మూడో అధ్యాయంలో ఇలాగ రాస్తున్నారు. మీ స్వపురుషులకు లోబడి ఉండి ఆయన అందువలన వారు ఎవరైనాను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూచి వాక్యమును లేకుండానే తమ భార్యల నడవడి వలన దేవుని యొద్దకు రాబట్టవచ్చట. అంతేకాదు, జడలు అల్లుకొనుటయు బంగారు నగలు పెట్టుకొనుటయు వస్త్రములు ధరించుకొనుటయు వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండక.
వెలుపటి అలంకారం దాని విషయంలో మీరు ఎక్కువ సమయాన్ని ఇవ్వకుండా సాధువైనట్టు మృదువైనట్టునైనా గుణము. మరి యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీ ఏ విధమైన అలంకారం కలిగి ఉండాలంటే సాధువైన గుణం కలిగి ఉండాలి. అక్షయమైన అలంకారం. ఈ క్షయమైపోయే ఈ దేహం కోసం, కుళ్ళిపోయే ఈ దేహం కోసం మనిషి, ఒక స్త్రీ ఎంతగా ఆరాటపడుతూ అలంకరించుకోవడానికి మరి వేగిర పడుతుందో ఆ విషయాల కంటే కూడా దైవికమైనటువంటి అలంకరణ, సాధువైనటువంటి మృదువైనటువంటి గుణమను అక్షయ అలంకారంగా మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగుల విలువ కలిగింది. అలాంటి అలంకరణ యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీలముగా మనమందరము దేవుని కొరకు సిద్ధపరచుకుందము గాక. ఆమేన్.